Hi friends, welcome to Swathi spices. Curry చూస్తుంటే నోరూరుతుందా? కానీ ఈ కర్రీ పేరు చెప్తే చాలామందికి నచ్చదండి. కానీ ఈ వేలో చేసుకున్నారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, కర్రీ నేమ్ ఏంటో చెప్తాను. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, 1 టీ స్పూన్ వరకు శనగపప్పును, 1 టీ స్పూన్ వరకు మినగపప్పును, 1.5 టీ స్పూన్ వరకు ధనియాలను, అలాగే 12 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి పెద్ద సైజు 3 ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక 5 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును, నిమ్మకాయ అంత చింతపండును కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని కూడా ఒక 70% వరకు వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకొని చూసారు కదా, కాకరకాయ అండి. చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు, కానీ ఈ వేలో ట్రై చేయండి, మీ ఫేవరెట్ అయిపోద్దండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ వరకు ముక్కల్ని ఇలా కట్ చేసుకోండి. రౌండ్గా కట్ చేసుకొని పూర్తిగా ఒక 70% వరకు ముక్కలు అనేవి చాలా బాగా వేయించుకోవాలండి. వేయించుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ అలానే లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా కానీ కర్రీ చేసుకుని వేడి వేడి అన్నంలో తిన్నారంటే తింటూ ఉంటే తినాలనిపిస్తుందండి. చేదు అనేదే ఉండదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడే నా వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.